ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. ఈరోజు రావణుడు మారీచుణ్ణి బెదిరిస్తాడు. నీవు నాకు సహాయం చేయకపోతే నా చేతిలో చావు తప్పదని ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. మారీచుడు రావణునితో పలికిన మాటలు యుక్తియుక్తములైనవి, అతనికి ఎంతో మేలు చేయనివి, అవి వినదగినవి కూడా. అయినను మూర్ఖుడైన రావణుడు ఆయువు మూడినవాడు ఔషధమును సేవింపనట్లు ఆ మాటలను చెవికెక్కించుకోలేదు. అపాయరహితములైన హితవచనములను పలుకుచున్న ఆ మారీచునితో రావణుడు విధి ప్రేరితుడై దురుసుగా ఇట్లు ప్రతికూల వచనములను పలికెను. ఓ మారీచా, రాజు యొక్క మనస్సును ఎరుగక నీవు పలికిన ఈ వచనములు అనుచితములు. ఈ మాటలు అన్నియు చౌటి నేలల్లో నాటిన విత్తనముల వలె నిష్ఫలములు. పాప స్వభావము కలవాడు మూర్ఖుడు, అందున మానవ మాతృడైన శ్రీరాముని యుద్ధ పరాక్రమమును తెలుపుచూ పలికిన నీ వచనములు నన్ను ఏమాత్రము భయపెట్టజాలవు. వాటికి నేను భయపడను. అనగా నేను అతనితో యుద్ధమునకు వెనుకాడను. సీతా అపహరణ ప్రయత్నమును విరమించుకోను. మూర్ఖురాలైన ఒక స్త్రీ అంటే కైకేయి మాటలకు కట్టుబడి తల్లిదండ్రులను, బంధుమిత్రులను, కడకు రాజ్యమును పరిత్యజించి తత్క్షణమే అడవులలో అడిగి అడుగు ఇడిగిన వాడతడు. యుద్ధమున కరుణ్ణి సంవరించిన రామునికి ప్రాణముల కంటే ప్రియమైన సీతను నీ సమక్షముననే తప్పక అపహరించెదను. ఓ మారీచా, ఇదియే నా మనస్సులోని మాట, తిరుగులేని నిర్ణయము. ఇంద్రాది దేవతలు గాని అసురులు గాని ఈ ప్రయత్నం నుండి నన్ను మరలింపజాలరు. సీత అపహరణ కార్య నిశ్చయమునందలి గుణదోషములను గూర్చి మేలు కీడులను గూర్చి అడిగినప్పుడు నీవు ఇట్లు తెలుపుట యుక్తము. తన క్షేమ లాభములను కోరుకునేటి తెలివిగల ఏ మంత్రి అయినను రాజు అడిగినప్పుడు మాత్రమే అతని ఎదుట వినమ్రుడై నమస్కరించి తన ఆలోచనలను ప్రకటింపవలెను. రాజునకు విన్నవించుకుని విషయములు ఆయన ఆలోచనలకు ప్రతికూలముగా ఉండరాదు. హితకరములైనవి మేలు గూర్చినవి అగు సూచనలను కూడా మృదువుగా గౌరవపూర్వకముగా తెలుపవలెను. ఓ మారీచ, ఏ రాజైనను ఇతరుల నుండి గౌరవ ఆధార ఆదరములను కోరుకొనుచుండును. భక్తి శ్రద్ధలను విడనాడి రాజు మాటలను త్రోసిపుచ్చుచు ఎవరైనను మాట్లాడినచో ఆ విషయము ఎంతయో హితకరము అయినదు హితకరమైనా గౌరవ అర్హుడైన రాజు దానిని మెచ్చడు. ఓ నిశాచర, మిగులు తేజస్సంపన్నులైన ప్రభువులు ఐదు దివ్య లక్షణములను కలిగియుందురు. అగ్నివలే తీక్ష్ణ స్వభావమును, ఇంద్రుని రీతి పరాక్రమమును, చంద్రుని భంగి ఆహ్లాదకరత్వమును, వరుని నిభాతి దుష్ట నిగ్రహ లక్షణమును, యముని వలె ప్రసన్నతను, మహాత్ములైన రాజులు కలిగియుందురు. కనుక ఎట్టి పరిస్థితుల ఎట్టి పరిస్థితుల ఎట్టి పరిస్థితుల్లోనైనను ప్రభువులు గౌరవ అర్హులు, పూజ్యులు. ఓ మారీచ, నీవు రాజును గౌరవింపవలే అనేడి ఈ ధర్మమును విడనాడి అజ్ఞానమున మునిగి అభాగ్యతుడైన నన్ను దుర్జనుని రీతి పరుషముగా మాట్లాడుచుంటివి. నేను తలపెట్టిన సీతా అపహరణ కార్యము మంచిదా చెడ్డదా, అది నాకు క్షేమకరమా కాదా అని నేను నిన్ను అడుగుటలేదు. ఓ వీరా, నేను సమకట్టిన ఈ మహాకార్యమునందు నీ సహాయము అవసరము. ఇంత మాత్రమే నేను నిన్ను అడిగియుంటిని. నీవు చేయవలసిన సహాయమును గూర్చి తెలిపెదను వినుము. ఓ మారీచ, వెండి వలె తెల్లని చుక్కలు గల చిత్రమైన బంగారు వన్నెలేడిగా మారి నీవు రాముని ఆశ్రమ సమీపమున సీతాదేవి ఎదుట సంచరించుచుండుము. ఆ విధముగా అచట స్వేచ్ఛగా తిరుగుచు ఆమెను ప్రలోభపెట్టుము. అంతటా వైదేహి బంగారు మాయాలేడిని చూచి ఆశ్చర్యపడుచు దీనిని నాకు వెంటనే తెచ్చి ఇమ్మని రాముణ్ణి అడుగును. రాముడు ఆమె కోరికను అనుసరించి నిన్ను పట్టుకొనుటకు సిద్ధపడగా నీవు అతనిని చాలా దూరమునకు తీసుకుని వెళ్ళుము. పిదప శ్రీరాముని కంఠస్వరమును అనుకరించి ఆ సీత ఆ లక్ష్మణ అనుచు బిగ్గరగా ఆర్తనాదము చేయుము. ఆ మాటలను విని సీత మిగులు దుఃఖితై రాముణ్ణి ఆదుకొనుటకై లక్ష్మణుణ్ణి ప్రేరేపించును. అన్న ఎడగల భక్తి కారణముగా ఆయనకు సహాయపడుటకై అతడు తొట్రుపడుచు రాముని మార్గమును అనుసరించును. ఆ విధముగా లక్ష్మణుడు ఆశ్రమమునకు దూరమైన పిదప ఇంద్రుడు శచీదేవి వలె నేను వైదేహిని సులభంగా తీసుకొని వత్తును. ఓ మారీచ సువ్రత, ఇంత మాత్రము నా పనిని నెరవేర్చి నీవు యథేచ్ఛగా వెళ్ళుము. ఈ విధముగా సహాయపడినందుకు నీకు నా రాజ్యంలో సగభాగం నిచ్చెదను. ఓ సౌమ్యుడా, ఈ కార్య సాధనకై ఆకర్షణీయమైన రీతిగా వెళ్ళుము. నేను రథముపై నిన్ను అనుసరించుచు దండకారణ్యమునకు వచ్చేదను. ఎట్టి యుద్ధముతో పని లేకనే శ్రీరాముణ్ణి వంచించి సీతను తీసుకుని కృతకృత్యుడనై నీతో కూడా లంకకు చేరెదను. ఓ మారీచ, నేను చెప్పినట్లు చేయనిచో నిన్ను ఇప్పుడే హతమార్చెదను. నీకు ఇష్టము లేకున్నను నీ చేతనే ఈ పనిని చేయించెదను. రాజునకు ఎదురు తిరిగినవాడు ఎన్నడూ సుఖపడడు. ఓ రాక్షస, నీవు మృగరూపమును దాల్చి సీతారాముల కడకు వెళ్ళినచో ఒకవేళ విధివశమున నీ ప్రాణములు దక్కవచ్చును. కానీ నన్ను వ్యతిరేకించినచో నీ ప్రాణములు అనంత వాయువులలో కలియుట మాత్రము నిజము. బాగా ఆలోచించి రెండింటిలో నీకు మేలైన దానిని ఆచరింపుము. రాజగర్వంతో రావణుడు తన స్థాయికి తగని విధమున ఆజ్ఞాపింపగా నిశాచరుడైన మారీచుడు ఆ రాక్షస రాజుతో ఇట్లు పరుషముగా పలికెను. ఓ నిశాచర, నీవిట్లు చేసినచో అంటే సీతను అపహరించినచో భార్యాపుత్రాదులతోడ అమాత్యులతోడ నీవు నశించుటయేగాక నీ రాజ్యమునందలి ప్రజలెల్లరూ మృత్యువుల పాలగుదురు. ఇంతకు నీకు సర్వనాశనము తెచ్చిపెట్టు ఈ ఉపదేశమును చేసిన ఆ దుర్మార్గుడు ఎవడు? ఓ రాజా, నీవు సుఖ సంతోషములతో హాయిగా ఉండుట చూచి ఓర్వలేని ఆ పాపాత్ముడెవ్వడు? నిన్ను ఈ మిషతో మృత్యు ద్వారము కడకు చేర్చుటకై ఇట్లు నూరిపోసిన వాడెవ్వడు? సూటిగా నిన్ను ఎదిరింపలేని బలహీనులైన నీ రాక్షస శత్రువులు నీకంటే బలశాలి అయిన శ్రీరాముని చేతిలో నీ చావును కోరుకొనుచున్నారనుట స్పష్టము. ఓ నిశాచర, ఈ దుర ఆలోచనలను నీ తలకెక్కించిన వాడు ఎవడు? నిజముగా వాడు నీచుడు, నీకు హాని జరగవలెననే ఎదురు చూచుచున్నవాడు. స్వయంకృత అపరాధము వలననే నీవు నశింపవలయని తలంచుచున్నాడు. ఓ రావణ, లోక విరుద్ధముగా శాస్త్రములకు వ్యతిరేకముగా ప్రవర్తించుచున్న నిన్ను ఆ పెడదారి నుండి మళ్లింపని నీ సచివులు నిజముగా చంపదగిన వారే. కానీ నీవెలా వారిని చంపక ఉపేక్షించుచున్నావు? విశృంఖము విశృంఖలముగా ప్రవర్తించుచు చెడు మార్గమున బడిన రాజును సత్పురుషులైన అమాత్యులు సర్వ విధములుగా ప్రయత్నించి సరి అయిన మార్గమునకు మళ్లింపవలెను. నీవు అట్టివాడవి అయినను నీ మంత్రులు నిన్ను సన్మార్గమునకు మరల్చుటలేదు. జయేచ్ఛగల ఓ రావణ, గుణవంతుడైన రాజు యొక్క అనుగ్రహం వలనే మంత్రులు ధర్మ మార్గమును అనుసరించుచు భోగభాగ్యములతో తులతూగుచు పేరు ప్రతిష్టలను కూడా పొందుచుంటారు పొందుచూ ఉంటారు. కానీ రాజు గుణహీనుడైనచో సచివులే కాక తదితర జనులు కూడా సర్వ పురుషార్థముల నుండి భ్రష్టులై కష్టముల పాలు అగుదురు. ఓ రావణ, ప్రజల యొక్క ధర్మాచరణము గాని వారి శ్రేయస్సు గాని రాజు ప్రవర్తన బట్టియే ఉండును. కావున ఎట్టి పరిస్థితుల్లోనైనను రాజులు ధర్మ మార్గమున సుస్థిరులై ఉండవలెను. ఓ రాక్షస రాజా, క్రూర దండన ద్వారా నిరంకుశ ధోరణితో రాజ్యమును పాలించుట అసాధ్యము. అట్లే ప్రజల మనోభావములకు విరుద్ధముగా ఉన్నవాడు, ఇంద్రియ నిగ్రహము లేనివాడు రాజ్యమును పాలింపజాలడు. ఎగుడు దిగుడుగా ఉన్న నేలపై వేగముగా పయనించేడి అశ్వములు అసమర్థుడైన సారథితో సహా నశించినట్లు తీక్షములైన ఉపాయములను ఉపదేశించు మంత్రులు మంద బుద్ధి అయిన రాజుతో సహా నశింతురు. ధర్మ మార్గమున సాగిపోయేడి సాధువులలో పెక్కుమంది ఇతరుల అపరాధముల కారణముగానే సపరివారముగా నశించుచుందురు. ఓ రావణ, తోడేలు లేక నక్క వలన మేకలు అపాయముల పాలగునట్లు క్రూరుడై ధర్మవిరుద్ధముగా ప్రవర్తించు రాజు యొక్క పాలనలో ప్రజల రక్షణ కరువై ఇక్కటకు లోనగుదురు. అట్లే క్రూరుడవు, దుర్బుద్ధివి, ఇంద్రియ నిగ్రహము లేనివాడవైన నీ పరిపాలనలో రాక్షసులు అందరూ తప్పక నశింతురు. శ్రీరాముని చేతిలో నేను మరణించుట అనునది యాదృచ్ఛికము అనగా విధి నిర్ణయము. కాని నీవు బుద్ధిపూర్వకముగా చేయనున్న అకృత్యము వలన నీవు నీ సైన్యము మరణించుట అనేది మాత్రము శోచనీయము. శ్రీరాముడు నన్ను చంపిన మరుక్షణమే నిన్ను చంపును. కానీ నీ చేతిలో మరణించుట కంటే నీ శత్రువు చేతిలో అనగా రాముని చేతిలో మృతి చెందుట వలన నా జన్మ తరించును. ఓ రాజా, నేను శ్రీరాముని సమీపించినప్పుడు ఆయన దృష్టి నాపై పడగానే నేను మరణించినట్లు భావింపుము. కానీ సీతాదేవిని అపహరించినచో నీవు సపరివారముగా హతమగుట మాత్రము తథ్యమని ఎరుంగుము. నన్ను వెంట నిడుకొని వెళ్ళి నీవు శ్రీరాముని ఆశ్రమం నుండి సీతను అపహరించుకొని వచ్చినచో నీవు, నేను, నీ బంగారు లంక కడకు ఈ రాక్షసులందరూ నశించుట ముమ్మాటికి నిజము. ఓ నిశాచరా, నీ హితమునే కోరుచు నేను నిన్ను ఎంతగా నివారించుచున్నను నీవు నా మాటను ఆలకించుటలేదు. అల్పాయుష్కులు ఆయువు తీరినప్పుడు సన్మిత్రులు చెప్పిన మాటలను ఏమాత్రము పరిగణింపరు. తర్వాతి భాగంలో రావణ మారీచులు రథముపై పంచవటికి చేరుట, మారీచుడు మాయలేడి రూపమున ఆ ఆశ్రమమునందు సంచరించుట, సీతాదేవి దాన్ని చూచి ఆశ్చర్యపడుట చాలా అద్భుతమైన దివ్యమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.